హలో అండి, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇప్పుడు ఏపీ రాజకీయ పరిస్థితుల గురించి చూస్తే, ఎలక్షన్ ముందు బాబు వస్తే జాబ్ వస్తుంది, జాబ్ రావాలి, బాబు రావాలన్న అన్నీ చెప్పారు. సూపర్ సిక్స్ అన్నీ అమలైపోతాయని చెప్పారు. అందరికీ ఆటోలు, అందరికీ డబ్బులు ఇచ్చేస్తామని చెప్పారు. ఆ పథకాలలో ఏమీ లేవు. ఇప్పుడు రాష్ట్రాన్ని మొత్తం మధ్య ఆంధ్రప్రదేశ్కి మార్చేశాడు చంద్రబాబు నాయుడు. కనీసం వీళ్ళకి ఆ కల్తీ మందు జరిగి ప్రాణాలు పోతుందన్న బాధ లేదు. ఎంక్వైరీ చేసి పట్టుకుంటేనేమో మళ్ళీ ఆ సస్పెన్షన్ పెడుతున్నారు. అంటే ప్రాణాలు పోయినా పర్వాలేదు, మీ పార్టీ డబ్బులు గుంజుకుంటే డబ్బులు సంపాదించుకుంటే సరిపోద్ది, అంతేనా? అదే జరుగుతుంది ఇప్పుడు. ఇకపోతే మెడికల్ కాలేజ్ విషయానికి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు తీసుకొస్తే మీరు దాన్ని చేసి సామర్థ్యం ముందుకు తీసుకెళ్లి కెపాసిటీ చేతకానితనం వల్ల, కెపాసిటీ లేకపోవడం వల్ల ఇప్పుడు ఏమి చేయలేదు. దాని జీవోలు లేవని మీరు సొల్లు కబుర్లు చెప్తున్నారు. ఇప్పుడు అందరూ చాలా, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు క్లాసులు జరుగుతున్నాయి, అక్కడ వచ్చి డిస్టర్బ్ చేస్తారండి అంటున్నారు. అంటే మీరు ఏం చెప్తున్నారు? జీవో లేదు, ఖాళీ లేదు అన్నారు, మళ్ళీ క్లాసులు జరుగుతున్నాయని చెప్తున్నారు. ఇది దేనికి అర్థం అది? మీరు చేసిన అభివృద్ధి ఏమైనా ఉందా? గతంలో కూడా పోలవరం ప్రాజెక్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎక్కువ జరిగింది. సపోజ్ వైజాగ్లో బిల్డింగ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడితే రాగానే పవన్ కళ్యాణ్ వెళ్ళి బిల్డింగ్ చాలా బాగున్నాయని చెప్పేసి మాట్లాడారు. తర్వాత ఏదో టాపిక్ డైవర్ట్ చేద్దామని చెప్పి కన్నాలు పెట్టించి అది ఇది చేసి బాగాలేదు నాసిరకం అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన బిల్డింగ్లకి చాలా తక్కువలో అయిపోతున్నాయి డబ్బులు, పనులు అయిపోయినాయి నాణ్యతతో. కానీ మీరు చేస్తున్నప్పుడు అంత ఖర్చు ఎందుకు అయిపోతుంది ఎక్కువ? అంటే ఎవరు తింటున్నాడు? అంటే అవన్నీ జరిగినట్టే కదా. స్కూల్లో విద్య ఏమీ లేదు, ఇంగ్లీష్ మీడియం లేదు, పోయింది. ఆహారం లేదు, హాస్టల్లో కల్తీ ఫుడ్, నాసిరకం, గంజినీళ్ళు చారు పెట్టేశారు. వాళ్ళు చాలామంది ఆసుపత్రి పాలవుతున్నారు, ఫుడ్ సరిగ్గా లేదు. అంటే మీరంతా దోసుకోవడం, దాచుకోవడం ఇదే జరుగుతుంది. ఎంతసేపు విజనరీ విజనరీ చెప్పేసుకోవడం, హైదరాబాద్ బాబు డెవలప్ చేయడం మీడియా ద్వారా చెప్పించుకోవడం, దానితోటి చదువుకున్న ఎదవలు కూడా కొంతమంది ఉన్నారు. బాబు హైదరాబాద్ డెవలప్ చేయడంటే, హైదరాబాద్ నిజంగా బాబు చంద్రబాబు నాయుడు డెవలప్ చేస్తుంటే అమరావతి ఎందుకు చేయలేకపోతున్నారు ఇప్పుడు? ఇప్పుడు అమరావతిలో నీళ్లు ఉన్నాయంటే అటువంటి ప్లేస్ ఎన్నుకోవడం వాడు బేసిక్గా ఫండమెంటల్ ఫాల్ట్ కదా, రాంగ్ కదా అది. అటువంటి ప్లేస్ ఎన్నుకోవడం, ఆ రైతుల భూములు తీసుకుని వాళ్ళకి అన్యాయం చేశాడు. వీళ్ళకి ఇంకా భూదాహం సరిపోక ఇంకా రెండో రౌండ్ మళ్ళీ భూమిని మళ్ళీ తీసుకుంటుంది. రైతులు కూడా నచ్చట్లేదు ఇప్పుడు. మీ పాలన అంతం స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే మీ పరిపాలన లేదు, ఎంతసేపు మీ రాజకీయ నాయకులు తీసుకోవడం, మీ డబ్బులు. మూడు మూడు హెలికాప్టర్ ఎందుకురా మీకు అసలు? మూడు హెలికాప్టర్ ప్రజాధనంతో. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత డబ్బులతోటే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు మీరు ఏడ్చారు. అప్పుడు ఇకపోతే స్కూల్లో అదంతా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అమ్మఒడి తీసుకొచ్చి అమ్మఒడి నాడిన చేస్తే చంద్రబాబు వెళ్ళి ఇది లోకేష్ బాబు గారి ఐడియా వచ్చింది, ఐడియాలో ఆయన చేస్తానన్నారు. అంతకుముందు విశాఖపట్నం రాజధానికి అనుకూలంగా ఉండదని చెప్పి నానా బూతులు రాసి టీవీలో చెప్పి వర్షాల్లో మునిగిపోద్దని చెప్పి TV5, Andhra Jyothi, Eenadu channel పెట్టించి ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన డేటా సెంటర్, ఆదాని డేటా సెంటర్ని గూగుల్గా మార్చి ఏదో మీరు తీసుకుంటున్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎన్నో పథకాలు వైఎస్ఆర్ సిపి అధికారంలో ఉండగా చాలా వచ్చినాయి, కానీ ఇప్పుడు కూడా చెప్పుకోలేకపోయారు. ఎందుకంటే మీకు చెప్పుకోలేదు, ఇప్పుడు అన్నీ కనపడుతున్నాయి ఇంత డెవలప్ జరిగిందా అని ప్రజలు కూడా అనుకుంటున్నారు ఇప్పుడు రోడ్డు మీద. ఎందుకంటే ప్రతి ఒక్కరు నిన్న మొన్న ఏమైంది, కందుకూరులో కారెక్కించి చనిపోయారు. ఈ పవన్ కళ్యాణ్ రోడ్డు ఈ మొద్దు నిద్ర ఏంటి, కనీసం సొంత పార్టీ కార్యకర్త పోతే కనీసం ప్రశ్నించలేడు. ఈ పవన్ కళ్యాణ్ అంటాడు నిన్న మీటింగ్ జరుగుతుంటే సార్ వెళ్ళిపోదామా అనేసి దగ్గర పిలవగానే వెళ్ళిపోయాడు. వేరే నువ్వు కాదురా కూర్చో, లోకేష్ బాబు వస్తున్నాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఇచ్చారు. అది నీకు ఎందుకంటే అది పవన్ కళ్యాణ్కి గట్టిగా ప్రశ్నించడు. ఎందుకంటే ఒకడు కూలీలా పనిచేస్తున్న ఒక దగ్గర వాడు ఊరుకోడు అది. అందుకనే ఎప్పుడు కూడా వేరే పార్టీ బానిసలా ఉండకుండా సొంత కార్యకర్తల్ని కూలినా కొడుకులాగా చేయకుండా సొంత పార్టీ నిలబడితే నీకు హక్కు ఉంటుంది. అది పవన్ కళ్యాణ్ గురించి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నీ సొంత మనుషుల్ని, ఇంట్లో వాళ్ళని ఎవరిని కూడా తిట్టినా నువ్వు పడతావు. ఎందుకంటే వేరే వాడి దగ్గర నువ్వు పార్టీని తాకట్టు పెట్టావు కదా. ఇది ఎలా యాక్చువల్గా ఏమంటారంటే అన్న ఒక రౌండ్లో నమ్మేశాడు, నీది విడతల వారీగా నువ్వు తాకట్టు పెట్టి కార్యకర్తలను తాకట్టు పెట్టి పార్టీని తాకట్టు పెట్టి వేరే వాళ్ళతో జెండాలు మోయించి జెండాలు కూలీలుగా చేసి నీ పబ్బం గడుపుకుంటున్నావు. కానీ ఈ పిల్ల ఫ్యాన్స్కి అర్థం కావట్లేదు, అన్న వాడేసుకుంటున్నాడు మనల్ని. మీరందరూ రోడ్డు మీద తిరిగి కత్తులు రువి టికెట్లు చూసి సినిమాలు పెంచి వాడు చేస్తున్నారు. వాడు ఏం చేసుకున్నాడు, వాడి ఫ్యామిలీ కోసం, వాడు డబ్బుల కోసం, వాడికున్న సినిమాలో వాడి రాజకీయ పెట్టుబడి పెట్టడం కోసం వేరే వాళ్ళకి తాకట్టు పెట్టి అమ్ముకుంటున్నాడు. అన్ని రకాలుగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుంది. చంద్రబాబు పరిపాలన ఎందుకంటే డబ్బున్న వాళ్ళకి, కార్పొరేట్ వాళ్ళకి, పెద్ద పెద్ద కంపెనీలకి లాభం చేసి పేదలను తొక్కేస్తాడు, పేదలకి ఇవ్వడు. ఎందుకంటే వాళ్ళు పట్టించుకోడు ఆయన. అదే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఉన్న తేడా. జై జగన్.